పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఎలమంద గ్రామంలో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, జిల్లా కలెక్టర్ టి అరుణ్ బాబు పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు, ఎమ్మెల్యే అరవింద్ బాబు మీడియాతో మాట్లాడారు.
వాళ్ళం తెల్లదోమకు మందు వేసేవాళ్ళం, తెగులు పట్టకుండా అన్ని చేసేవాళ్ళం, దిగుబడి బాగానే వచ్చేదా. ఆ రోజు మనకి వరలక్ష్మి పత్తి ఉండేది, దాదాపు 6 అడుగులు పెరిగేది. అది విపరీతమైన కాయలు కాసేది, తెగుళ్ళు ఉండేవి కాదు. అది మొక్కే కానీ ఒక పెద్ద వటవృక్షంలాగా పెరిగేది అనమాట. కాయలు బాగా వచ్చేది, దిగుబడి బాగుండేది. మరి ఇవాళ చూస్తే విత్తనాలు మరి ఎక్కడ చూసినా ఇక్కడ మనం తయారు చేసే భూమిని మంచిగా తయారు చేయాలి. ఫస్ట్ నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఇవన్నీ కూడా వేసుకొని భూమిని తయారు చేసుకొని, భూమి ఎప్పుడు తేమగా ఉండాలి. మనం విత్తనం వేసినప్పుడు తెగులు రాకుండా నివారించాలంటే ముందు ఈ భూమి బాగుండాలి. భూమి మీద చక్కగా తయారు చేస్తేనే మనకి ఈ పురుగు మందు వేసే పని తగ్గుద్ది అనమాట. అదేవిధంగా మొక్క పెరగానే పొడి మందు వేసేవాళ్ళు ఆ రోజుల్లో, తెల్లదోమ రాకుండా మందు కొట్టేవాళ్ళం, అయినా కానీ దిగుబడి బాగుండేది. ఇవాళ మరి మేడం గారు చెప్పేదాన్ని బట్టి ఇవాళ ఆరోగ్య శాస్త్రంలో మనుషులకి ఏ విధంగా జబ్బులు వస్తున్నాయో మొక్కలు కూడా అదే జబ్బులు వస్తున్నాయి. ఎన్ని రకాల జబ్బులు, ఎన్ని మందులు వాడాలో, అడుగడుగ్గా మందులు వాడాలి, ప్రతి నెల కొత్త మందు వాడాల్సిన పరిస్థితి, అవునా కాదా? రైతులు ఏంటంటే వ్యవసాయం అనేది సులభతరంగా ఉండాలి. మరి అగ్రికల్చర్ డిమాన్స్ట్రేటర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఆ దిశగా ఆలోచన చేయాలి. మరి ఇంతమంది రోజుల్లో డిమాన్స్ట్రేటర్స్ ఊళ్ళోకి వచ్చి పొలాలు చూసి ఈ పొలాల్లో ఈ పండుద్ది, పత్తి పండుద్ది, దీంట్లో మిరప పండుద్ది అని చెప్పేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టు మనం వ్యవసాయం చేసేవాళ్ళు. వ్యవసాయం కూడా సులభతరంగా చేసేవాళ్ళు, దిగుబడులు కూడా బాగుండేవి. కాలక్రమేణా సైన్స్ పెరిగింది, టెక్నాలజీ పెరిగింది. మళ్ళా కూడా టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల మనం వ్యవసాయం చేయటం కూడా కష్టంగా అనిపిస్తుంది. మరి ఇన్ని మందులు కొట్టి ఇంత పెట్టుబడి పెట్టి లాభాలు తెచ్చుకోవాలంటే మరి ఎంత కష్టం ఒకసారి ఆలోచన చేయండి. అందుకనే రైతు సోదరులందరూ కూడా వ్యవసాయం అంటే భయపడిపోయే రోజులు. అట్లా కాకుండా రైతులు భయపడకుండా ఉండటానికి వీలుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. సులభతరంగా సబ్సిడీ ద్వారా ఈ పురుగు మందులను ఇవ్వాలి, ఎరువులు ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేయకుండా ఉంటే మేము పెట్టుబడి పెట్టలేము, వ్యవసాయం చేయలేని పరిస్థితులు ఇవాళ రైతులు ఉన్నారు. నిజమా కాదా పరిస్థితి? ఇప్పుడు మనిషికి వాడే మందులన్నీ దీనికి కూడా వాడాల్సిన పరిస్థితి. మొక్క కూడా ప్రాణం ఉంటది, మొక్క కూడా గాలి పీల్చుకుంటది, మొక్క మీద కూడా పురుగులు వస్తాయి. ఆ పురుగులు ఏర్పారాలంటే మరి బుట్టలు పెట్టాలి, మరి కిరణ్ సమయక్రియ ఉండాలి, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. మరి రైతులకి ఇవన్నీ కూడా తెలియవు కదా. ఇవన్నీ కూడా మేడం గారు చెప్పినట్టు ఇవన్నీ చెప్తే భయపడిపోతారు రైతులు. అట్లా కాకుండా సులభతరంగా వ్యవసాయం చేయడానికి వీలుగా మనం పద్ధతులు ఆలోచన చేయాలి. మరి ఇది దీనికే మరి చంద్రబాబు నాయుడు గారు కానీ వ్యవసాయ అధికారులు, మరి అగ్రికల్చర్ మినిస్టర్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వ్యవసాయం అంటే మక్కువ ఉండాలి, దాని మీద పెట్టుబడి తగ్గించుకోవాలి, గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇవ్వాలి. రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర వస్తే కన్నా రైతులకి వ్యవసాయం మీద మక్కువ పెరుగుద్ది. మరి ఇవన్నీ కూడా ఆలోచన చేసి తప్పనిసరిగా న్యాయం చేయాలి రైతులకి. ఎక్కడైతే రైతులు వ్యవసాయం కోసం ఇవాళ చేసే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కంటే కూడా మనం నిజంగా వ్యవసాయం చేస్తే మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇవాళ మన వ్యవసాయం కూడా సైంటిఫిక్గా చేస్తున్నాం. నువ్వు చెప్తున్నావు ప్రతిదీ ఈ పురుగు మందు, ఈ తెగులు వస్తే ఈ మందు కొట్టాలని. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వ్యవసాయ అధికారులు వాళ్ళకంటే కూడా ముందు రైతులే దీని గురించి ఆలోచన చేస్తున్నారు. అంటే మీరు కూడా బాగా చదువుకున్నారు, వ్యవసాయం చేయాలి, ఏ విధంగా చేయాలి, సైంటిఫిక్గా చేయాలి, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి తప్పనిసరిగా భయపడకుండా ఉండండి రైతులు. మన ప్రభుత్వం రైతులకు అండగా ఉంటది. సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు, గిట్టుబాటు ధర ఇవన్నీ కూడా కల్పిస్తాము. మరి ఇంత కష్టపడి పంట పండించినప్పుడు ఎకరానికి కనీసం 50,000 అవుతుంది పత్తికి. మిరపతోట వేస్తే లక్ష లక్ష కూడా దాటిపోయింది, 2 లక్షలు, 3.
3 పాత కూలితోటి కలిపి.
నేను చేసినప్పుడు పత్తికి 5,000, మిరప 10,000, సంవత్సరానికి 3 లక్షల ఆదాయం వచ్చేది. అటువంటి ఆదాయం మనం చూస్తున్నాం, చూడట్లేదుగా. మరి ఇక్కడ అందరూ కూడా రైతు సోదరులు, రైతు బిడ్డలు, వాళ్ళు రైతు కుటుంబం నుంచి వచ్చి చదువుకొని అందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ నాయకులు అయ్యారు. మరి చూస్తే రైతు వ్యవస్థ అంతా కూడా దిగజారిపోతా ఉంది. ఈ రైతు మనకి లాభాలు లేకపోవడం వల్ల మనం వెనకాడుతున్నాం. ప్రతి సంవత్సరం 3 లక్షలు నష్టం వస్తుంది. మరి ఏ విధంగా పూడ్చుకోవాలి దాన్ని? ప్రభుత్వం ఆదుకోలేదు. మరి చదువుకున్న పిల్లలు ఉన్నారు కాబట్టి, ఎక్కడో అమెరికాలో, లండన్లో ఉంటున్నారు కాబట్టి మనం ఈ విధంగా జీవితం గడుపుతున్నాం, కానీ లేకపోతే చాలా కష్టం. అందుకనే చంద్రబాబు నాయుడు గారు రైతు బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలి, బీటెక్ అయ్యే సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేసి విదేశాలకు వెళ్ళాలని చెప్పారు. దానివల్ల ఇవాళ గ్రామాలు కూడా బాగున్నాయి. 2020 విజన్లో అదే చేశాము. మళ్ళీ 2047 విజన్లో కూడా మనం స్వర్ణ భారత్ ఈ కార్యక్రమంలో కూడా రేపు రాబోయే కాలంలో అందరూ కూడా బాగుండాలి, ప్రతి కుటుంబం బాగుండాలి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి రైతు సోదరులందరూ కూడా ఏదైతే వ్యవసాయ అధికారులు చెప్పారో, వ్యవసాయ సైంటిస్టులు ఏం చెప్పారో అది కూడా ఆలోచన చేయండి. మనకి నష్టం జరగకుండా లాభం వచ్చే దిశగా వ్యవసాయం చేయాలి. అది ఆ విధంగా ఆలోచన చేయండి. తప్పనిసరిగా ప్రభుత్వం అండగా ఉంటది. కలెక్టర్ గారు కానీ, హార్టికల్చర్ ఇంజనీర్లు కానీ, మన అగ్రికల్చర్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా అండగా ఉంటారు. మనం అందరం కూడా మళ్ళీ రైతు లోకాన్ని చూడాలి, రైతులకి అందరూ కూడా లాభసాటిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.
ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా వ్యవసాయం అనేది మనకు కనపడినంత సులభమైన పని కాదు.
మీరే వెనక నుంచి వాళ్ళకి అర్థం కాదు.
అది సైంటిఫిక్గా చాలా డెడికేటెడ్గా చేయాల్సినటువంటి పని.
సైడ్ నుండి తీస్తే అండలేకుండా ఉంటారు రైతులు.
ఇప్పుడు ఏ టైంలో మనం మందులు వేయాలి, ఎన్ని రోజుల తర్వాత వేయాలి, ఎప్పుడు ఏం వేయాలి, ఇవన్నీ చూసుకుంటే ఇది పెద్ద సైన్స్.
పక్కన నుండి తీయండి మీరు ముగ్గురు.
బట్ ఈ సైన్స్ అనేది మనకి చాలా కాలంగా, అంటే మన అనాదిగా సంవత్సరాలుగా చూసుకుంటే మన భారతదేశంలో వ్యవసాయ ఆధారితంగా ఉండేది ఎక్కువ.
వెనక వాళ్ళకి ఎట్లా అర్థమవుతారు?
అలాగే మన రాష్ట్రం కూడా గతంలో వ్యవసాయ ఆధారంగా ఉండేది. సో వ్యవసాయంలో మన పెద్దలకి, మన పూర్వీకులకి చాలా నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు మనకి. సో మన ట్రెడిషనల్గా ఉన్నటువంటి మన నాలెడ్జ్, పెద్దవారికి ఉన్నటువంటి నాలెడ్జ్ మనం నెక్స్ట్ జనరేషన్కి పాస్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఒక రైతు ఇందాక మా సైంటిస్ట్ గారు చెప్పకముందే అన్నీ చెప్తా ఉన్నారు. సో ఆయన ఏంటంటే మిగతా వారికి కూడా సమాచారాన్ని ఆయన షేర్ చేసుకోవాలి, నాలెడ్జ్ని పంచుకోవాలి.
అట్లా చేసినప్పుడు మాత్రమే మనము సమగ్ర అభివృద్ధి సాధిస్తాం. ఇప్పుడు ఈ పొలం గురించి చెప్తుంటే, నాకు పొలం ఉందనుకోండి, నేను ఒక్కడిని మందు చల్లుకొని నేను ఒక్కడిని చేసుకుంటే సరిపోదు. నా పొలంలో ఉండే పురుగు పక్క పొలంకి వెళ్తుంది. సో ఊరంతా చేసినట్లయితే మనము దీన్ని పూర్తిగా నివారించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే జిన్నింగ్, స్పిన్నింగ్ మిల్స్ దగ్గర ఏం చర్యలు తీసుకోవాలి, ఇవన్నీ సైంటిస్ట్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో దీంతో పాటు ఈ కార్యక్రమం ఇంకా ఇక్కడ అధికారులంతా ఉంటారు, నేను ఎమ్మెల్యే గారు వెళ్ళినా కూడా అధికారులు ఉంటారు. ఈ సందేహాలన్నీ కూడా వారు నివృత్తి చేస్తారు.